శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి అంతా ఆనందదాయకమే, అంతా యోగదాయకమే. అంతకుముందు అధైర్యంతో ఏ పనులైతే చెయ్యలేమో అనేటువంటి అనుమానంతో ఆపేశారో ఆ పనులు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారు మనోధైర్యంతో ముందంజ వేస్తూ చక్కగా కార్యసాధన సాధించేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. దైవ కార్యాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, నలుగురికి సహాయం చేసేటువంటి పరిస్థితిని చక్కగా మీ దగ్గర ఆర్థికపరమైనటువంటి యోగం కనబడుతుంది. అలాగే సింహరాశిలో ఉండేటువంటి వారికి పిల్లలు మాట వినకపోవటం కూసింత బాధాకరంగా మారుతుంది. ఇంట్లో పెద్దల అనారోగ్యం కావచ్చు, సింహరాశి వారి అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా చక్కబడి ఆనందదాయకంగా ఆరోగ్య విషయంలో ధైర్యంగా ఆనందంగా ఉండేటువంటి అవకాశాలు బాగా కనబడుతాయి. అలాగే సింహరాశి వారికి పిల్లలు అనారోగ్యంతో పాటు కొంచెం మొండితనంగా మారేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి వారిని ప్రేమగా దగ్గర తీసుకొని బుజ్జగించుకొని వారికి చెప్పవలసినటువంటి విధంగా చెప్పండి. కోపంగా వారికి మాటలు చెప్తే వినేటువంటి పరిస్థితుల్లో కనపడలేదు కాబట్టి ప్రేమగా చక్కగా వారిని దగ్గర కూర్చోబెట్టి బుజ్జగించి చెప్పండి. ఇక పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా బాగుపడుతుంది. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు ఉన్నా అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆనందదాయకంగా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితులు చక్కగా కనబడుతుంది. ఇక ఇంట్లో అఖండమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం, మీ మనోధైర్యమే మీ లక్ష్మి. మీరెంత మనోధైర్యంతో ముందుకు అడుగు వేస్తారో లక్ష్మీదేవి 10 అడుగులు మీకు చెంతకు చేరేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి మనోధైర్యంతో అనుకున్న పనులు ప్రారంభించండి, పూర్తి చేస్తారు. తద్వారా ఆర్థిక లాభాన్ని కూడా పొందుతారు. షేర్ మార్కెట్ వారి వ్యవహారానికి వస్తే మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు ఎక్కువగా మీ చుట్టూ తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తగా పరిచయాలు, స్త్రీల ద్వారా పురుషులకి, పురుషుల ద్వారా స్త్రీలకి మోసపూరితమైనటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరిని తొందరగా నమ్మకండి, జాగ్రత్త పడండి. షేర్ మార్కెట్లో ఎక్కువగా డబ్బులు పెట్టుబడులు పెట్టి నష్టాల్లో మునక్కండి. కాబట్టి వాటి జోలికి పోకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి సూచన. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు, తద్వారా వారి దగ్గర ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్ముడుపోవడం, మీరు ఎంతో కొంతకి ఇచ్చేద్దాం, తక్కువ ధర అయినా పర్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఆర్థికపరమైనటువంటి లాభాలు మీరు ఊహించిన దానికంటే ఒక 4 రూపాయలు ఎక్కువగా వచ్చి ఆర్థికంగా లాభపడుతూ ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. విద్యార్థులు కూడాను కొంతమేరకు కష్టపడవలసినటువంటి అవసరం ఎంతైనా కనబడుతూ ఉంది. ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువగా. మీరు చదివిన చదువు కూడాను మస్తకంలో అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోయి పరీక్షా సమయానికి వచ్చేసరికి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు చాలా అవసరం. అంతేకాకుండా విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి మాత్రం విశేషమైనటువంటి యోగంగా ఉంటుంది. అక్కడ విద్య, ఉద్యోగం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా మీరు అనుకున్న విధంగా మీకు సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. విదేశాల్లో ఉద్యోగస్తులు ఎవరైతే ముందుగా చేస్తూ ఉన్నారో వారికి కూడా ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. భారతదేశంలో స్వదేశంలో ఉండేటువంటి ఎవరైనా ఉద్యోగస్తులు, ప్రైవేటు రంగ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, అందరికీ కూడాను సానుకూలమైనటువంటి వాతావరణం, మంచి ప్రమోషన్స్, అనుకున్న చోటికి బదిలీలు జరుగుతాయి. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. సహాయ సహకారాలు, మీ తోటి వారు, మీతో పనిచేసేటువంటి వారి సహాయ సహకారాలు, వారిలో ఎవరికో మీ ముఖ్యులకి మీ ద్వారా ఒక సంపూర్ణమైనటువంటి సహాయం అందజేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడడం, తద్వారా సహాయం చేయడం, ఆ సహాయం చేసిన ద్వారా అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటూ మీరు ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. ఇక ఈ సింహరాశి వారు సెప్టెంబరు మాసంలో పెసలు, పచ్చడి పెసలు అమ్ముతూ ఉంటారు. మనకు పెసలు తీసుకోండి, వాటిని నీళ్ళలో నానవేసి గ్రైండ్ చేస్తే చక్కగా పిండి అవుతుంది. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి వడలుగా తయారు చేసి పెసరపప్పుతో కానీ పెసలతో కానీ వడలు తయారు చేసి ఒక 17 వడలు తీసుకోండి. బుధవారం రోజున గణపతి దేవాలయం దగ్గరికి వెళ్ళి స్వామివారిని గరికతో పూజ చేసి నమస్కరించుకొని ఆ 17 వడలు కూడాను బయట ఉండేటువంటి బీదనారాయణులకి, దాంతోపాటు దక్షిణగా ఏదైనా కాయిన్స్ నీళ్ళల్లో ముందుగా ఇంట్లో నానబెట్టుకుని తీసుకుని వచ్చి ఆ వడలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కరికి 3 3 4 4 ఇచ్చుకుంటూ ఒక్కొక్క కాయిన్ ఇచ్చుకుంటూ తదుపరి మీ సంకల్పం చెప్పుకొని కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళండి. మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా సిద్ధి పొంది తప్పనిసరిగా సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.